Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోని Sri Krishna sarees అండి. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. అండ్ వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అయితే చూస్తూ ఉండొచ్చు అండి. ఎప్పటికప్పుడు మంచి మంచి collections, different different collections, that with reasonable prices, అందరికీ అందుబాటు ధరల్లో అయితే ఉంటాయన్నమాట కలెక్షన్స్ అనేది. ఈ రోజు యాక్చువల్గా మనం ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పుకున్నాము, అంటే టీనేజర్స్ అంటే చెల్లెమ్మల కోసం కూడా కలెక్షన్ అనేది అయితే రీస్టాక్ తెప్పిస్తున్నాము అని, ఒక బంపర్ ఆఫర్ అయితే ఇస్తారు అతని బర్త్డే స్పెషల్లోని అని. అలాగే నిన్నే తీద్దాం అనుకున్నామండి. యాక్చువల్గా ఏంటంటే లేట్ అయిపోతుంది కలెక్షన్ అని నిన్న మనం అయితే కవర్ చేయలేకపోయాను, టైం దాటిపోయింది. సో అందుకనే రాము గారు ఇప్పుడు కలెక్షన్ రాగానైతే మొత్తం అన్నీ సర్ది పెట్టేసి కాల్ చేశారు, హ్యాపీగా వచ్చేసాను. అంటే సిస్టర్స్ కోసం నిన్న ఫస్ట్ అయితే మనం మొత్తం కూడా సారీస్ కలెక్షన్ అయితే ఇచ్చాము. డోలా మంచిగా అయితే సపోర్ట్ చేస్తున్నారండి. సో ఇంకా ఇలాగే సపోర్ట్ చేస్తారనుకోని దట్టు ఏంటంటే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, యాక్చువల్గా వీడియోస్ అయితే అందరూ చూస్తున్నారు, డ్యామ్ షూర్ మంచిగా సపోర్ట్ ఇస్తున్నారు. బట్ ఏంటంటే ఒక సెవెంటీ సెవెన్ పర్సెంట్ వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. అదే సెవెంటీ సెవెన్ పర్సెంట్ నెంబర్స్ కూడా చక్కగా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నట్లయితే ఇంకా చాలా మందికి రికమెండేషన్గా అయితే వెళ్తుందండి వీడియో అనేది. హ్యాపీగా రీసేల్ చేసుకునే వాళ్ళకి, చక్కగా చిన్న చిన్న వ్యాపారస్తులకి అందరికీ కూడా ఇలాంటి వీడియోస్ అనేది వాళ్ళ వరకు రీచ్ అవ్వాలి అంటే చాలామంది చూస్తున్నారు నిజమే, చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే వాళ్ళకు కూడా అయితే ఛానల్ అనేది అయితే రికమెండ్ చేస్తారండి. అలాంటి వాళ్ళు కూడా మంచిగా అయితే యూజ్ అనేది అవుతుంది. అండ్ ఈ రోజు కలెక్షన్స్ కూడా ఏంటంటే మీకు చెల్లెమ్మలకి కలెక్షన్స్ ఇస్తున్నారు, అలాగే మంచిగా అంటే టీనేజర్స్ స్పెషల్ కలెక్షన్ ఇస్తారు, సారీస్ కలెక్షన్ కూడా ఇస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ కలెక్షన్స్ ఏంటి అనేది కలెక్షన్ అనేది స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నెక్స్ట్ ఏంటో రాముగారు చిట్టీలు పట్టుకున్నారు, ఏదో ఆలోచిస్తున్నారు. నా బుర్ర అయితే పాడైపోతుంది వీడియోల మీద వీడియో.
నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పన్నెండు వచ్చినాయమ్మా.
బండిల్స్
ఓపెన్ లేదు, ఒక చీర లేదు ఇందులో. ఎవరికి అమ్మను ఒక చీర,
ఓకే
మొత్తం నాకే కావాలి. నెంబర్ వన్ చూసుకోండి ముందు జాగ్రత్తగా.
ఓకే
ఇరవై నాలుగు ఛార్జీలు వచ్చినాయి. ఈ మొత్తం చూసుకోవాల్సింది, మిస్టేకే అనుకోండి, ఓకేనా? రెండు వందలు చెప్పున ఇరవై నాలుగు చీరలు, ఫేషియల్ జిమ్మిచ్చు అన్నీ ఉంటాయి.
ఓకే మిక్స్.
నాకు తెలీదు, నాలుగు వేల వందలు, నాలుగు వేల ఎనిమిది వందలు. Number one.
Number one ఇరవై నాలుగు ఉంటాయి.
ఈ బండ్లు కొన్ని వాళ్ళకే ఇస్తా, ఇందులో రెండు అందులో రెండు ఏది ఉండదు.
హ్మ్.
అర్థమైందిగా? ఇదిగోండి ఇలా పెట్టేస్తున్నా, స్లిప్ చూసుకోండి.
ఓకే. హ్మ్.
సార్ మాకు ఒకటి నెంబర్ చెప్పండి, ఇచ్చేస్తా.
ఆహా! ఇప్పుడు ఇదంతా ఇంకో బండిల్ ఇస్తారు. అంతేగాని లూజ్ ఇవ్వరు. ఇందులో ఇరవై నాలుగు పీసెస్ వచ్చాయి. ఒక్కొక్కటి రెండు వందలు చొప్పున నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు. షిప్పింగ్ అనేది అదనంగా ఉంటుందండి.
ఇది అవకాశం, ఎందుకంటే నాకు ఇయ్యాలి కాబట్టి ఇస్తున్నా.
ఓకే. హ్మ్.
యాక్చువల్గా మనం మూడు మూడు యాభై అమ్ముకున్నాం, ఐడియా ఉందిగా,
అవును. అవును. చీరలైతే తగ్గించేసి
చెప్పాగా ట్వంటీ ఫోర్ ఆఫర్ అని.
బావుంది.
ఇంతవరకే ఇస్తున్నా.
Okay sir.
అమ్ముకున్న వాళ్ళకి కానీ, ఎవరికైనా మన ఇంట్లో ట్రైలింగ్ చేసే వాళ్ళకి కానీ, బోటిక్స్ కానీ సూపర్ ఐటమ్.
హ్మ్. సూపర్.
ఒకసారి రంగులు చూసుకోండి.
భలే ఉంది. ఓకే.
ఒకటే number twenty four saris.
First number. హ్మ్.
ఓకేనా? బల్లి పెట్టి పెట్టి స్లిప్ జాగా
నెక్స్ట్ ఇలా మనకేంటంటే బండిల్ టు బండిల్స్ అయితే తెస్తున్నారు. చూద్దాం. ఇది ఒకటో నెంబర్ అండి. చాలా క్లియర్‌గా ఆహ్, చెప్తున్నారు అన్నీ కూడాని.
ఓపెన్ చేద్దాం, మన జాగ్రత్త.
ఆ బండిల్ ఆ బండిల్ ఇంకా అలా ఉంచేసారు అంతే. నెక్స్ట్ ఇది ఇంకో హ్మ్.
నెంబర్ టూ
నెంబర్ టూ బండిల్ ఇరవై ఇరవై ఐదు ఉంటాయి.
ఇరవై ఐదు శాల్తీలు. ఇంకా అర్థమైందిగా అమౌంట్.
ఐదు వేలు.
ఇదిగోండి
ఆ! రంగులు ఇగో. ఓకే.
చూసారుగా,
హ్మ్. మొత్తం ఇరవై ఐదు రంగులండి, చూసుకోవచ్చు. ఇందులో space silk, metallic, fruit కలర్స్ అన్నీ ఉంటాయి.
మనకేం తెలియదు, మిస్టేకే.
మిస్టేక్ అనే తీసుకోవాలి.
ఐదున్నర నుంచి ఏడు మీటర్ల దాకా వస్తుంది.
ఐదున్నర నుంచి ఏడు కూడా. ఓకే.
ఐదున్నర అనుకోండి.
హ్మ్. ఐదున్నర కన్ఫర్మ్.
నెంబర్ టూ అయిపోయింది.
హ్మ్. ఐదు వేలు నెంబర్ టూ కట్ట ఐదు వేలు అండి. వినండి, కరెక్ట్గా వినండి, కరెక్ట్గా చెప్తున్నారు క్లియర్గానే. నెక్స్ట్ హ్మ్.
నెంబర్ త్రీ, ఇది కూడా ఇరవై చీరలు ఉన్నాయండి.
ఇరవై ఐదు ఉన్నాయి. ఓకే.
ఇదిగోండి
మూడో కట్ట. అబ్బా! లైట్ డార్క్ అన్నీ మిక్స్ అండి అసలు మొత్తం. అటు క్రష్, గోల్డ్ కాయిన్.
ఈ బండిల్స్ కూడా ఆ రేట్ అండి. తర్వాత అయితే ఆ రేట్ రాదు ఇంకా. నెంబర్ మూడు అయిపోయింది. నెంబర్ నాలుగు ఇరవై మూడు చీరలు ఉన్నాయండి.
ఇరవై మూడు ఉన్నాయి. ఓకే. నాలుగు వేల ఆరు వందలు పడుతుంది అయితే.
ఇదిగోండి
ఎల్లోస్లో కూడా చూడండి డిఫరెంట్ చక్క గోల్డ్ కాయిన్స్ ఎంత బాగున్నాయి. రెడ్, పికాక్ బ్లూ, ఆనియన్ భలే ఉందండి. సో ఈ కట్ వచ్చేసరికి మీకు నెంబర్ ఫోర్ అక్కడ ఇగో వేసారు చాలా క్లియర్గా. ఓకే. సో ఇలా ఇలా మీరు తీసుకోవాలి.
కొద్ది బ్రేకు రాయాలి కానీ.
ఉమ్. ఓకే. సో ఇవి కూడా కౌంట్ చేసి ఇస్తారు వన్ బై వన్ తీసుకుంది.
నెంబర్ ఫోర్ అయిపోయిందిగా.
నెంబర్ ఫోర్ అయింది.
నెంబర్ నెంబర్ ఫైవ్
ఓకే. ఓకే. ఇగో నెక్స్ట్ నెంబర్ ఐదు.
ఇరవై ఐదు చీరలు, ఐదు వేలు.
ఇరవై ఐదు వచ్చాయి. ఐదు వేలు కట్ట. ఇగో రంగులు చూడండి.
అన్నీ మిక్స్ అండి. ఇంకా వాళ్ళు ఏంటంటే ఇంకా బండిల్స్ ఎలాగొచ్చాయో.
సాటిన్ వచ్చినాయి, క్రేప్ వచ్చినాయి. మీటర్ రెండు వందల రూపాయలు అమ్ముతారు ఇది.
ఓకే, అవును ప్యూర్. ఇగో చాలా బాగుందండి ఇదైతే. ఇంకా ఇగో సపరేట్ చేయలేదండి, అలా బండిల్స్ వచ్చాయి మనకు మొత్తం ఇచ్చేస్తున్నారు. ఇందులో స్పేస్ సిల్క్, గోల్డ్ కాయిన్ అన్నీ అండి. ఇంకా క్రష్ అన్నీ ఉన్నాయి. రంగులు కూడా చూసుకోండి. ఇది నెంబర్ ఫైవ్ బండిల్ అంటేనే నెంబర్ ఫైవ్, ఐదు వేలు పాతిక చీరలు వస్తున్నాయి ఇందులో.
Number five,
ఓకే అలా. సో దేనికది ఇంకా అలా పెట్టేసుకున్నారు. అంటే కలర్స్ బట్టి కన్ఫ్యూజ్ అవుతున్నారని ఇంకా బండిల్ నెంబర్లింగ్ అయితే వేసేసారు.
number six, same twenty five saris.
Six. Okay, ఇది కూడా ఇంకా ఫైవ్ థౌజండ్.
ఇదిగోండి ఇప్పుడు కౌంట్ చేస్తాం చూడండి మీకు కావాలంటే.
ఓకే అదేనండి, ఒక బండిల్స్ వచ్చి అలా కౌంట్ చేస్తూ నెంబరింగ్ వేసి పెట్టేస్తున్నారు ఒక్కొక్క దానికి.
నెంబర్ ఆరు ఇరవై ఐదు సేమ్ ఐదు వేలు.
ఐదు వేలు. రంగులు చూసుకోండి, ఎవరికి ఏ రంగులు కావాలి ఎలా కావాలి అంటే బండిలే తీసుకోవాలి. కానీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేసేసుకోండి చక్కగా పాతిక చీరలు.
బండిలు కావాలంటే నేను ఇస్తాను, లేకపోతే లేదు.
అదే ఒకటి అయితే మూడు యాభై నాలుగు వందలు మనం ఆల్రెడీ అయ్యాయి ఇవన్నీ.
ఏడు నెంబర్
నెక్స్ట్ సెవెన్.
నెంబర్ ఏడు సేమ్ ట్వంటీ ఫైవ్ పీసు.
ఓకే ఐదు వేలు.
ఇదిగోండి
ఆహా చూసుకోండి కలర్స్ అయితే బాగున్నాయి. ఇద్దరో ముగ్గురో కలిపి తీసేసుకోవచ్చండి హ్యాపీగా. సత్యం చక్కగా ఎలాగైనా కొనేసుకోండి, బాగున్నాయి. ఒక టూ are three members కలిపితే మీకు బల్క్ బెయిల్ వచ్చేస్తుంది ఇలాగ. సారీ బెయిల్ కాదు, I mean కట్ట, ఈ బండిల్ వస్తుంది అనమాట. ఐదు వేల రూపాయలకి పాతిక రంగు రంగుల చీరలు, రకరకాల చీరలు అయితే ఇచ్చేస్తున్నారు ఇందులో.
ఎనిమిదో number twenty five saris same.
Okay five thousand colours బాగుందండి.
ఇదిగోండి
అసలు అంటే కట్టలు ఇస్తున్నారని కదా, ఆ కట్టలో ఆ కలర్లు చీరలు చూడండి అసలు మాకు అర్థమవుతుంది.
ఈ నెల ఎంత లాసు నాకు తెలుసు,
నేనే కొనుక్కున్నాగా వీడియోస్లో త్రీ ఫిఫ్టీకి, మీరు ఇప్పుడు టూ హండ్రెడ్కి ఇస్తున్నారు.
ఎందుకంటే సంవత్సరానికి పన్నెండు నెలలు వస్తాయి, పదకొండు నెలలు నన్ను మీరందరూ పోషిస్తున్నారు. అంటే మన కస్టమర్లు, మన ఛానల్స్.
ఓకే అదేలేండి.
ఒక నెలలో నాది, ఒక నెలలో ఒక రోజు మీకోసం.
అవును అసలు సూపర్ అండి ఆఫర్లు అయితే నిజంగా. చూసుకోండి, ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఎనిమిది అయిపోయింది.
ఇది ఎనిమిది అనమాట. ఎలా వస్తున్నాయి ఇంకా కట్టలేదు ఇక్కడ మనకి. నెక్స్ట్ తొమ్మిదో నెంబర్, నెంబర్ నైన్.
తొమ్మిదో నెంబరు
మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడం కూడా ఇలాగే తీసుకోండి. నెంబర్ నైన్ బండిల్ ఇదైతే.
షిప్లు పోకూడదమ్మా.
స్లిప్స్ అదిగో వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా అయితే ఉంచుతున్నారండి.
తొమ్మిదో నెంబరు ట్వంటీ ఫైవ్ శారీస్.
తొమ్మిదో నెంబర్
మీకు తెలుసుగా, చెప్పాల్సిన అవసరం ఏముంది.
ఐదు ఐదు వేలు ఇంకా అంతే. చూసుకోవచ్చు, పాతిక చీరలు ఐదు వేలు. అసలు కలర్స్ అయితే సూపర్ అండి. Nine number
పదో number twenty five.
అది Five thousand. Colours అయితే పిక్ చేసుకోవచ్చు. సూపర్.
అసలు ఆడపిల్లలకి ఇప్పుడు ఇంకంతే సూపర్ ఆఫర్ అన్నమాట.
సొంత వాళ్ళు ఆఫర్ ఇస్తారో తెలియదు కానీ నేను అందరూ నా సొంత వాళ్ళు అనుకుంటా.
అందుకే మరి అందరికీ తగ్గట్టుగా చక్కగా అటు చిన్నపిల్లలకి ఇటు టీనేజర్స్కి అందరికీ కూడా కలెక్షన్ అయితే సూపర్ అండి. ఆఫర్ చూస్ చూసుకోవచ్చు. కలెక్షన్ అయితే మనకి ఇగో ఇలా మనకి బండిల్స్ అక్కడ కౌంట్ చేస్తూ ఉన్నారు సార్. వన్ బై వన్ మనకి ఇక్కడ ఇస్తున్నారు నెంబరింగ్ అనేది.
పదకొండు
పదకొండు నెంబర్. ఓకే, పాతిక.
సేమ్
అదిగో చెప్తున్నానా ఫ్రెండ్స్, ఎవరైనా అయితే ఇలా బండిల్ టు బండిల్ తీసుకోండి. పాతిక చీరలు ఉన్నాయి, అందరూ తలా మూడేసిలా షేర్ చేసేసుకుంటే మీకు తక్కువ ప్రైస్కి అయితే ఇస్తారు. అలా సింగిల్స్ కావాలి అంటే మట్టుకు ఉంటాయి కానీ ప్రైస్ అనేది ఎక్స్ట్రా. ఇందులో అయితే ఇవ్వరు, ఇవైతే బండిల్ సేల్ మాత్రమే. మీకు next twelve.
one two
Okay, పన్నెండో నెంబర్ బాగుందండి, సూపర్.
twenty five saris.
ఇదిగో okay, so light dark shades super అండి. అసలు చూసుకోవచ్చు, అసలు ఎంత తక్కువ ధరకి సూపర్.
Very very danger.
ఎందుకని అవునా?
ఇప్పుడు చూపిస్తుంది Be alert.
అదిగో, సో రెడ్ అలర్ట్ సేల్ లాగా మళ్ళీ ఇంకేం ఆఫర్ ఇస్తారో చూద్దాం అండి. ఇవైతే మనకి పన్నెండు పెట్టేశారు కట్టలు కట్టలు, దే ఏ కట్టకు ఆ రేట్ కూడా చెప్పారు. నెక్స్ట్ కూడా రెడ్ అలర్ట్ సేల్ అంటే అది కూడా చూసేద్దాం. సేల్ అన్నారు, కట్టలు మళ్ళీ తీసుకొచ్చారు. ఇవేం చెప్తారో అసలు ఏంటో విందాం, వినండి ఓపిక్గా వినండి. అతను భోజనానికి వెళ్ళలేదు, భోజనానికి
మేనకోళ్ళు ఆఫర్ పెడుతున్నా కానీ నేను మాకు వచ్చారు ఇంటికి.
అవును
నేను మేనకోళ్ళు నలుగురు వచ్చేసారు.
ఓకే
ఫస్ట్ అమ్మాయి పేరు మేనకోళ్ళు అరుణ, సెకండ్ అమ్మాయి పేరు శిరీష, మూడమ్మాయి పేరు రాజ్యం,
ఓకే
నాలుగమ్మాయి పేరు బుజ్జి.
బుజ్జి
అందరు మా ఇంట్లో కూర్చున్నారు నాకోసం వెయిటింగ్.
ఆహా ఓకే సార్.
ఫస్ట్ అది అంటే అరుణ అని చెప్పా కదా, మా అన్నయ్య గారు మిస్సెస్. తర్వాత శిరీష అని చెప్పా,
మీ మిస్సెస్.
ఓకేనా?
ఆహా ఓకే.
ఇది బండిలు పదిహేను వస్తాయండి.
ఓహో
ఈ బండిలు బండిలు చూసుకోవాలి.
పదిహేను. ఓకే, రేట్ చూద్దాం ఎంత ఇస్తున్నారో.
మూడు వేల ఏడు వందల యాభై,
బండిల్కి పదిహేను, మూడు వేల ఏడు వందల యాభై.
పదిహేను ఏడు వందల యాభై ఎంత పడుతుంది అప్పుడు?
డివైడ్ చేయండి సార్, డివైడ్ రెండు యాభై.
రెండు వందల యాభై ఈచ్ వన్.
ఓకే,
ఒకటి రెండు అయితే ఏమి ఉండదు బండిలు కొంటేనే.
బండిలే తీసుకోవాలండి.
ఇదిగోండి ఒకటి లైట్గా మిస్టేక్ అనుకోండి, చీర అయ్యాకి.
మంచిగా. సో ఫుల్ సారీ బ్లౌజ్ అన్నీ వస్తుంది, ఇలా డిజైన్ డిజైన్గా వస్తాయి.
రెండు మూడు,
డోలానా ఇవి? ఓకే, డోలాలే మళ్ళీ చూసుకోండి. కలెక్షన్ అయితే కట్ట ఇచ్చేస్తున్నారు టూ ఫిఫ్టీ.
నాలుగు,
బండిలే తీసుకోవాలి, క్లియర్గా వినండి. అదిగో ఇంకొక డిజైన్ ఐదు.
ఐదు,
నెక్స్ట్
ఆరు,
ఓకే, ఏడో కట్ట ఇది.
ఏడు,
అన్నీ చక్కగా డిజైన్స్ డిజైన్స్ ఉన్నాయండి ప్రతి కట్టకి కూడాను. పదిహేను పదిహేను ఉన్నాయి.
ఎనిమిది, తొమ్మిది,
తొమ్మిది. ఓకే, గ్రీన్ పీచ్ పదో కట్ట.
పది, పదకొండు,
పదకొండు,
పన్నెండు, పదమూడు.
పదమూడు. ఓకే
ఆల్రెడీ ఆన్లైన్ ప్యాకింగ్లు అయిపోతున్నాయి.
ఓకే, నిన్న వీడియో పెట్టామా?
ఆల్రెడీ మనం వీడియో రిలీజ్ చేసాం కదా, మళ్ళా వచ్చింది.
అవునవును.
అందుకే ఓపెన్ చేసే ఓపిక లేక
ఓకే సార్. ఇంకా బండిల్ సేల్. ఓకే, బాగుందండి.
నాకు కానా ఆకలి అవుతుంది. మీకు కావాలంటే ఒకసారి ఓపెన్ చేయమంటే ఓపెన్ చేస్తాం.
ఓకే, ఒకటి డిజైన్ పర్పస్ ఒకటి మళ్ళీ ఓపెన్ చేద్దామండి, చూసేద్దామంటే మళ్ళీ కలెక్షన్.
మీకు ఏది కావాలి చూసుకోండి.
అసలు ఎన్ని వస్తుంటే అన్ని అయిపోయినా. నిన్న కూడా నేను పిక్స్ పెట్టాను, ఆల్మోస్ట్ అన్ని సారీస్ అయితే అయిపోయి. సో మళ్ళీ ఇప్పుడు కలెక్షన్ అయితే ఇంకా వచ్చాయి కదా, సో ఆ కలెక్షన్స్ ఇంకా బండిల్ టు బండిల్ పెట్టేశారు.
ఏది ఓపెన్ చేయమంటారు?
ఏదైనా హైలైట్ గానే ఉంది సార్ అసలు దేనికి అదే.
ఇదేనా?
డిజిటల్ అయితే ఒకసారి ఓపెన్ చేస్తున్నాను చూడండి. అన్నీ హైలైటే కానీ అన్నీ అంటే కష్టం మళ్ళీ పాపం అక్కడ ప్యాకింగ్స్ కూడా చేస్తున్నారు కొరియర్స్కి. ఇదిగో డిజిటల్లో వస్తుంది అనమాట, ఫ్యాన్సీ సారీ బాగుంది.
ఆ రేటు ఎవరు ఇస్తున్నారండి?
అదే అన్న అసలు రాదు రెండు వందల యాభైకి కష్టం అండి రావడం.
ఎవరు ఇవ్వరు.
అలాంటిది మన శ్రీకృష్ణ వాళ్ళు సూపర్ ఆఫర్ అండి. చక్కగా టీచర్స్ వాళ్ళకి చాలా యూజ్ అవుద్దండి. మంచిగా ఎంప్లాయీస్ కలెక్షన్ కింద కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టకుండా మంచిగా రీజనబుల్ ప్రైస్లోని హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే. కేవలం రెండు వందల యాభై రూపాయలు బండిల్ తీసుకోవాలి. కట్టకు పదిహేను ఉన్నాయి, మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది ఒక కట్ట.
చిన్నగా ఆలోచించండి. బయట కొద్దిగా చూపిస్తాను, ఎక్కువ చూపించండి. ఓకేనా?
ఓకే
ఇంతటితో ఈ వీడియో క్లోజ్ చేస్తాను. చివరి బిట్టిస్తా.
ఓకే సార్. చూడండి చూపిస్తున్నారు కట్టలు.
ఇంకా ఓపెన్ చేయలే ఇవి. నాకు టైంలో ఏం చెప్పాగా, అక్కడ మేనకాల వెయిటింగ్ నాకు.
అవును sir. Okay okay. So relatives అయితే వచ్చారండి పాపం వాళ్ళు మ్యాన్ కోడలు వాళ్ళు అయినా కూడా ఇక్కడ ఆన్లైన్ కలెక్షన్ ఇవ్వాలని తెచ్చారు మనకి. చూసుకోవచ్చు. అంటే విత్ వైజ్ మొత్తం ఇది ఇట్లా బండిల్స్ ఇంకా సేమ్ లాగా ఉన్నాయి. ఇలా డిజైన్స్ కలర్స్ ఇవన్నీ కూడా తీద్దాము, కాకపోతే ఇప్పుడు టైం లేక అయితే తీయట్లేదు. ఉంటే మటుకు మమ్మల్ని కూర్చోబెట్టేస్తారండి రాము గారు అయితే, కస్టమర్స్ మెయిన్ అని. కానీ ఇప్పుడు వాళ్ళకి రిలేటివ్స్ రావడం మనకి కొంచెం టైం అనేది రిలీజ్ చేస్తున్నారు.
ఇలా బండిల్స్ బండిల్స్ ఉంది చూడండి.
హ్మ్. ఓకే.
అది దుప్పటాసు మట్టేస్తుంది. ఎవరి పని వాళ్ళది.
హ్మ్. ఓకే.
మా అమ్మాయి మాత్రం గేమ్లు ఆడుతూ కూర్చుంటుంది.
ఏం లేదండి.
చూసారా అలా నవ్వుతుంది చూడండి.
తను కూడా ఇందాక నుంచి అగో ఫొటోస్ గ్యాలరీ తను సెట్ చేసుకుంటుంది. కస్టమర్స్ అడుగుతూ ఉంటారు కదా ఫొటోస్, సో అన్ని కూడా ఫార్వర్డ్ చేస్తూ తీస్తుంది అనమాట. ఇలా మనకి కలెక్షన్. నెక్స్ట్ ఇలా అయితే వచ్చేద్దామండి ఇక్కడికి. ఇదిగో ఎవరు వర్క్లో వాళ్ళు బిజీ అనమాట ఇంకా.
రేపు వీలుంటే రేపు ఇస్తాం మళ్ళీ వీడియోలు, లేదంటే ఎల్లుండి ఇస్తాను.
ఓకే ఓకే సార్, మొత్తం అదిగో అక్కడ చూడండి కలెక్షన్ అయితే రెడీగా ఉన్నాయి.
పైన కూడా ఉన్నాయి ఇంకా.
ఓకే, అమ్మ పైకి ఎక్కడ ఇప్పుడు అక్కడ చూడండి అసలు కాలే ఎక్కడానికి కూడా గ్యాప్ లేదండి, అంత కలెక్షన్ మొత్తం కూడా.
కాటన్ బేళ్ళు వచ్చేసినాయి మళ్ళా.
ఓకే, కాటన్ శారీస్ కూడా అయితే తెచ్చారు.
జెంట్స్ వేర్ విన్నర్స్ బన్నీస్
ఉమ్, మొత్తం అంటే జెన్ ఓకే, లేడీస్కి జెంట్స్కి కూడా హోజరీస్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి.
లేడీస్ సంబంధించినవి అన్ని, స్పోర్ట్స్ సంబంధించినవి.
హ్యాపీగా మీరు చూసుకోవచ్చు. కిడ్స్కి లేడీస్కి కూడా ఈ మెన్స్ వేర్ హోజరీ కలెక్షన్ కూడా ఉంది.
ఇంకా మీరు నన్ను వదిలేస్తే ఇంటికి పరిగెత్తా.
ఉమ్, ఉమ్. తప్పకుండా నేను కూడా ఇంటికి వెళ్తాను, <laughs> పిల్లలు వచ్చి టైం అయిపోయింది. సో చూస్తున్నారు కదండి ఈ రోజు కలెక్షన్ కూడా ఫుల్ ఫుల్ రెడ్ అలర్ట్ సేల్లో అయితే ఇచ్చేసారు సారీస్ కలెక్షన్ అనేది. అండ్ మన ఛానల్ ఇంకా ఇంతవరకు కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే చక్కగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ ఉంటుంది కదా, సో గుళ్ళో గంట కొట్టినట్టుగా ఛానల్ తాలూకా గంట సింబల్ కూడా కొట్టుకుంటే వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది.
అమ్మ భోజనాలు చేయరమ్మా మీరు.
హ్యాపీగా అయితే చూసుకోవచ్చు. చాలా సిన్సియర్గా వర్క్ చేస్తున్నారు పాపం, భోజనాలు కూడా చేయకుండా క్యారేజ్ బాక్స్ అక్కడ పెట్టేసి టాప్స్ అన్నీ కూడా మడతలు పెట్టుకుంటున్నారు.
ఆకలితో ఉన్నారు పొట్టకాయలు.
ఎవరు వర్క్లో బిజీగా ఉన్నారు. సో కలెక్షన్స్ అయితే ఎప్పటికప్పుడు మనం పెడుతూనే ఉన్నామన్నమాట. అండ్ ఈరోజు కలెక్షన్ కూడా నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ కూడా.
బాగున్నాను తల్లి.
నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్స్తో మళ్ళీ నెక్స్ట్ అప్లోడ్స్లో అయితే కలుసుకుందాం.
ఓకే, thank you తల్లి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.